ప్రభుత్వ స్థలాలను కాపాడాల్సింది పోయి నిద్రలో జోగుతున్న తెలంగాణ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని కాప్రా రెవెన్యూ సిబ్బంది వైనం. కోట్లాది రూపాయల విలువ చేసే భూమిని స్వాధీనం చేసుకోవాల్సింది పోయి గాలికి వదిలేసి ఆక్రమణదారులకి అవకాశం ఇస్తున్న రెవెన్యూ అధికారుల తీరు ఎట్లా ఉంది? ఇక ఏళ్ల తరబడి ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడుతుందని స్థానిక నేత బీజేపీ నాయకులు వినోద్ ఆ స్థలంను ఆక్రమణదారుల నుండి కాపాడుతూ ఆ భూమికి రక్షణగా ఉంటున్నటువంటి తీరు. మరి ఈ పని ప్రభుత్వ అధికారులు చేయాల్సింది పోయి ప్రజాశ్రేయస్సు కోసం నడుము బిగించిన ఆయన. ఇక ఈ విషయం స్థానిక శాసనసభ్యులు సైతం ఊసెత్తని పరిస్థితి. మరి ప్రజాప్రతినిధులు ఎవరి కోసం ఎన్నికై సేవ చేద్దామనుకున్నారో కానీ కోట్లాది రూపాయల భూమి ఇప్పుడు అన్యాక్రాంతం కాబోతుంది. ఆ వివరాలేంటో ఇక్కడ చూడండి.
Number 710/1 government land. గతంలో హైకోర్టు ఆదేశాల మేరకు ఈ ల్యాండ్ సర్వే డిపార్ట్మెంట్ ద్వారా సర్వే జరిగింది. ఆర్డిడి సర్వే అంటే రీజనల్ డైరెక్టర్ సర్వేయర్, జిల్లా సర్వేయర్ అండ్ మండల్ సర్వేయర్ ముగ్గురు సర్వే చేసిన తర్వాత నేను స్వయంగా అక్కడ పంచనామాలో నా పేరు కూడా ఉంది. ఆ ల్యాండ్ ప్యూర్లీ గవర్నమెంట్ ల్యాండ్ అని డిక్లేర్ చేసిన తర్వాత ఈ రోజు వరకు కూడా గవర్నమెంట్ ఎందుకు దానికి హ్యాండ్ ఓవర్ చేసుకుంటలేదు? అపోజిట్ టు భవన ఋషి టౌన్షిప్ రోడ్కు లెఫ్ట్ సైడ్లో ఉన్న భూమి, అందులో దాదాపు ఎకరం పైన ఎకరంన్నర పైన కబ్జా అయిపోయింది. ఇప్పటికీ మిగిలిన ల్యాండ్ ఒక ఎకరం ఉండొచ్చు. ఆ ల్యాండ్ అయినా కాపాడుతూ ఆ ల్యాండ్కు సరౌండింగ్ కాంపౌండ్ వాళ్ళైనా బోర్డు పెట్టి గవర్నమెంట్ ల్యాండ్ అని రాస్తే ఆ ల్యాండ్ ఈ ఏరియాలో ఉన్న ప్రజలు సాయిబాబా నగర్, ఆదర్శ్ నగర్, ఇందిరానగర్, దమ్మాయిగూడ, అంబేద్కర్ నగర్ ఈ ప్రాంతంలో ఉన్న జనాలు సుమారు 2 లక్షల జనాలకు ఒక ప్రాథమిక ఉపచార్ కేంద్రం, హాస్పిటల్, ఒక 100 బెడ్ హాస్పిటల్ పెడితే అందరికీ ఉపయోగిస్తానని నేను భావించుకుంటున్నాను. ఆ ల్యాండ్ భూ కబ్జాదారులకు భూ కబ్జాదారుల నుంచి కాపాడాలి, దానికి కబ్జా కాకుండా చూసుకోవాలి. ఇది గవర్నమెంట్ బాధ్యత. నేను ఈ విషయంలో కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చడం జరిగింది, వినతి పత్రం ఇచ్చిన, ఎంఆర్ఓ గారికి ఇచ్చిన, ఆర్డీఓ గారికి ఇచ్చినాను. నేను ఆశపడుతున్నాను సంథింగ్ ఏదో యాక్షన్ అవుతుండొచ్చు, వాళ్ళు కవర్ చేస్తారు. అక్కడ హాస్పిటల్ అయినా లేదా ఒక గర్ల్స్ కాలేజ్, ఈ ఏరియాలో ఉన్న చిన్న అమ్మాయిలు పాపం ఇక్కడి నుంచి బస్సెస్లో వెళ్తారు. ఈసీఎల్ ప్రాంతంలో గవర్నమెంట్ కాలేజ్ అక్కడ ఎక్కడో నెరడ్మెట్ గేట్ కాడ కాలేజ్ ఉంది, అంత దూరం ఈడ ఈ ల్యాండ్ ఉంది, ఈ ల్యాండ్లో గవర్నమెంట్ కాలేజ్ కట్టుండ్రి, హాస్టల్ కట్టుండ్రి, ఐదర్ ఐటీఐ కట్టుండ్రి. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఐటీఐ లేదు. ఐటీఐ కావాలంటే మాసాబ్ ట్యాంక్ పోవాలా, లేకపోతే రమంతపూర్ వెళ్ళాలి. సో కాప్రా జోన్లో ఐటీఐ లేని పరిస్థితిలో ఐటీఐ కాలేజ్ కట్టుండ్రి, ఏదో రెసిడెన్షియల్ హాస్టల్ పెట్టుండ్రి, బీసీ ఎస్సీ ఏదో వాటెవర్, బట్ ఆ ల్యాండ్కు భూ కబ్జాదారుల నుంచి కాపాడాలని మా ఒక్క మనవి.
దీని నుంచి అధికారులు ఏమన్నారు?
అధికారులకు నేను పత్రం ఇచ్చిన తర్వాత వాళ్ళు స్పందించిండ్రు, మేము చేస్తామని చెప్పిండ్రు, హామీ ఇచ్చిండ్రు. కానీ ఇంతవరకు బోర్డు పెట్టలేదు. ల్యాండ్కు ప్రిమైస్ అంటే సరౌండింగ్ బౌండరీ ఫిక్స్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఓపెన్ ఉంటే ఆ ల్యాండ్ పైన భూ కబ్జాదారులు నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో వాళ్ళు వీటి నుంచి కాపాడాలి.
మరి ఎందుకు డిలే ఎక్కడ అవుతుంది?
డిలే ఎందుకు అవుతుందని అదే నేను సవాల్ చేసిన. 2016లో జరిగిన సర్వే రిపోర్ట్స్ ఉన్నాయి, హైకోర్టులో సబ్మిట్ అయినాయి, కలెక్టరేట్లో ఉన్నాయి. ఎంఆర్ఓకు ఉంటాయి, ఎంఆర్ఓ అంటారు అది మా లెటర్ వచ్చింది కదా మేము చూసుకుంటాం అంటే అది పద్ధతి కాదు. చూసుకుంటామంటే లెటర్స్ ఎప్పటి వరకు ప్రజల పరంగా మేము పోయి ఇస్తున్నాం, కానీ వాళ్ళ దగ్గర ఉన్న ఫైల్ వాళ్ళు వెరిఫై చేయాలి, వాళ్ళు చేసుకోవాలి, ఇది వాళ్ళ బాధ్యత. When they are custodian, custody government land ఎవరి కస్టడీలో ఉండాలి? గవర్నమెంట్ కస్టడీలో ఉండాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.